బాక్సింగ్ లోరాణిస్తున్న గ్రీష్మిత బిజెపి గాజువాక కన్వీనర్ కరణంరెడ్డినర్సింగరావు మరియు రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. బిజెపి కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో గ్రీష్మితకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కరణం రెడ్డి మాట్లాడుతూ, అతి చిన్న వయసులోనే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సంపాదించి అందర్నీ అబ్బురపరిచిందని, అలాగే మచిలీపట్నంలో జరిగిన బాక్సింగ్ పోటీల్లో బంగారం పథకం సాధించి అందర్నీ ఆశ్చర్యచకితులు చేసిందని అన్నారు. అలాగే డిసెంబర్ 6వ తారీఖు ఢిల్లీలో జరిగే జాతీయ స్థాయి పోటీలకు గ్రీష్మిత వెళుతుందని, అక్కడ జరిగే పోటీల్లో ఆమె విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తండ్రి కందికుప్ప కిరణ్ కుమార్ ప్రోత్సాహంతో, అలాగే కోచ్ల ప్రోత్సాహంతో స్పోర్ట్స్ అథారిటీ నిర్వహించే హాస్టల్స్లో కూడా కోచింగ్ తీసుకుని, వాళ్ల కోచ్లు చెప్పే మెలకువలు శ్రద్ధగా విని వాటిని అక్కడ ప్రదర్శించి ఎన్నో గోల్డ్ మెడల్స్ సాధించిన ఈ అమ్మాయిని అందరూ ఆదరించాలని కోరారు. ఢిల్లీ ప్రయాణ ఖర్చుల నిమిత్తం రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ఫౌండర్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి కొంత ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో సేనాపతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను జరిగిన మచిలీపట్నంలో జరిగిన స్టేట్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో పాప గోల్డ్ మెడల్ సాధించింది. అది తెలుసుకున్న కేఎన్ఆర్ గారు పాపని పిలిచి, తన ఆఫీస్కి పిలిపించి మరి అభినందించడం మాకు చాలా సరదాగా సంతోషంగా ఉంది. పాప కూడా ఇలాంటి గేమ్స్లో పిల్లలకి ఎంకరేజ్ చేయడంలో కేఎన్ఆర్ గారు చాలా ప్రసిద్ధులు. ఎందుకంటే అటు క్రికెట్లో కానీ, ఆదర్శ గ్రౌండ్లో జరిగే ప్రతి మ్యాచ్ కానీ, ఇంకెక్కడైనా జరిగే ప్రతి మ్యాచ్ కానీ పిల్లలందరికీ చాలా సపోర్ట్ చేస్తారు. దానికి చాలా సంతోషం. మేము కూడా చాలాసార్లు కలుద్దాం అనుకున్నాం, అవ్వలేదు. కానీ కేఎన్ఆర్ సారే మమ్మల్ని పాపని అభినందించడానికి మన డిఎస్ఎన్ రెడ్డి ద్వారా పిలిపించి, పాపని పిలువు, నేను అభినందించాలని చెప్పి అనడం, వెంటనే బావ రాత్రి మేము రాగానే మాకు ఫోన్ చేసి, బావ కేఎన్ఆర్ గారు పిలుస్తున్నారు రండి అని చెప్పి తీసుకురావడం, పాపని తన ఆఫీసులో ఇంత గ్రాండ్గా తనని సత్కరించడం కూడా మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పిల్లలు ఇలాగా పిల్లల్ని ఒక్కొక్కరిని ఎంకరేజ్ చేయడం వలన పిల్లలు ఇంకా పై పై స్థాయికి వెళ్ళి ఇంకా మంచి స్థానాల్లో ఉంటారని మేము కోరుకుంటున్నాం. దీనికి ఇంత ఛాన్స్ ఇచ్చినందుకు రెడ్డి బాబుకి, తర్వాత సార్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
నమస్తే, నా పేరు గ్రీష్మిత. నేను బాక్సింగ్లో జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అయ్యింది. ఇప్పటికి చాలా మెడల్స్ వచ్చాయి. నేషనల్స్లో 3 మెడల్స్, స్టేట్లో 5 మెడల్స్, డిస్ట్రిక్ట్లో 7 మెడల్స్ వచ్చాయి. నేను మొన్న మచిలీపట్నం స్టేట్కి వెళ్ళాను. అందులో బెస్ట్ బాక్సర్ అవార్డు వచ్చింది నాకు, గోల్డ్ మెడల్ వచ్చింది. నెక్స్ట్ మంత్ నేను 6th నేషనల్స్కి వెళ్తున్నాను. ఈరోజు మా కోచెస్, నా ఫస్ట్ కోచ్ పేరు Venkateshwar sir, Murali sir, Kiran sir, Kanaka sir, Reddy sir. వాళ్ళు చేసే మోటివేషన్కి నేను ఇప్పుడు ఇంత స్థాయిలో ఉన్నాను. నన్ను సాయి హాస్టల్లో జాయిన్ చేయడం కూడా మా వెంకటేశ్వర సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. మా సాయి హాస్టల్లో coaches Manasa madam, Durgarao sir, Kannan sir, వీళ్ళు ముగ్గురు నన్ను మోటివేట్ చేసి ఇప్పుడు నేషనల్స్ తీసుకెళ్తున్నారు. అందుకు అందరికీ thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. Thanks.
Actually KNR గారు ఇలా నిన్న అని ఒక
మీ గేమ్ గురించి.
గర్వంగా చెప్పుకుంటున్నాం సార్.
మన గాజువాక ఉడా కాలనీలో నివాసం ఉంటున్నటువంటి గ్రీష్మిత అమ్మాయి ఇప్పటికే స్టేట్ అదేవిధంగా నేషనల్స్లో కూడా మెడల్స్ సాధించారు. Sports authority of India recognise చేసినటువంటి హాస్టల్లో రోజు ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళ కోచ్ నేర్పడినటువంటి మెలికలన్నీ కూడా ప్రదర్శిస్తూ ఇటీవలే రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్లో కూడా గోల్డ్ మెడల్ సాధించి బెస్ట్ బాక్సర్గా కూడా అవార్డు తీసుకున్నారు. అమ్మాయికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళని ప్రోత్సహించినటువంటి వాళ్ళ పేరెంట్స్, అదేవిధంగా రాఘవరెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ తరపు నుంచి సూర్యనారాయణరెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే స్పోర్ట్స్ కోటాలో విద్యార్థిని విద్యార్థులకి ఉద్యోగాలు, అదేవిధంగా ఉన్నత చదువుల్లో సీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటీవలే సీఎం గారు మనకి స్పోర్ట్స్ కోటాలో గతంలో అయితే 2% ఉండేది, ఇప్పుడు 3% కూడా సీట్లు కేటాయిస్తూ అవకాశాలు ఇస్తున్నారు. మనకి కేంద్రంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఖేలో ఇండియా పథకం పెట్టి క్రీడాకారులందరినీ కూడా అన్ని విధాలుగా ప్రోత్సహించడంతో మన భారతదేశానికి అన్ని స్పోర్ట్స్లోనూ కూడా మెడల్స్ భారీగా సాధిస్తున్నారు. మరి గ్రీష్మిత అమ్మాయికి మరొకసారి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ మంత్ ఢిల్లీలో జరగబోయే జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీల్లో కూడా సెలెక్ట్ అయింది అమ్మాయి. నెక్స్ట్ 6వ తేదీకి అక్కడ ఢిల్లీలో పాల్గొంటున్నారు. అందులోనూ కూడా విజయం సాధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా మన గాజువాక ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. వాళ్ళ పేరెంట్స్ కూడా అటు 10th class చదువుతుంది అమ్మాయి. చదువుల్లో ఎందుకంటే రెడీ రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా స్పోర్ట్స్కి వివిధ జిల్లాలకి వేరే రాష్ట్రాలకి వెళ్ళడం ద్వారా చదువులకి స్కూల్కి వెళ్ళడం కొంచెం హాజరు తక్కువ అవుతుందని పేరెంట్స్ అనుకుంటున్నారు. కానీ మనకి అటెండెన్స్ కూడా స్కూల్ వాళ్ళు టీచర్స్ హెడ్ మాస్టర్స్ అంతా కూడా ఆలోచించి స్పోర్ట్స్లో మనం ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మరొకసారి బెస్ట్ బాక్సర్గా మన భారతదేశం తరఫున భవిష్యత్తులో పాల్గొని అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశానికి గోల్డ్ మెడల్ తీసుకురావాలని గ్రీష్మిత అమ్మాయికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.